చేయాల్సిందిగా కోరుతున్నాం. బుర్ర సాగర్ గౌడ్. తల్ల సంపత్ గారికి, తల్ల సంపత్ గారు, బుర్ర సురేష్ గౌడ్ అందరికీ పరిచయం చేయాల్సిందిగా కోరుతున్నాం. బుర్ర సాగర్ గౌడ్ కూడా. Please clap. Thank you.
గారికి మరియు పీటీగా వ్యవహరించిన శాగంటి రాహుల్ గారికి, శాగంటి శ్రీనివాస్ గారికి మరియు సాయిబాబా అన్న గారికి మరియు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, పెద్దలకు మరియు నూకల వెంకన్న అన్న గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈ అమూల్యమైన సమయాన్ని ఇక్కడ కేటాయించి ఇంత టైం నిన్నటి నుంచి ఇదంతా సక్సెస్ కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఒక మెసేజ్ ఇవ్వండి.
మరియు మన గ్రామంలో గత కొన్ని సంవత్సరాల క్రితం బాల్ బ్యాడ్మింటన్ అంటే యోధా యూత్, కబడ్డీ అంటే శాంతి యూత్, అంటే ఇంకా నానే కాదు, అంబేద్కర్ యూత్, శాంతి యూత్, ఐలయ్య యూత్, కొన్ని యూత్లు ఉండేది. ఆ యూత్ మనకి సంక్రాంతి వచ్చినా, దసరా వచ్చినా, బతుకమ్మ వచ్చినా స్పోర్ట్స్ పెట్టడం కానీ, వేరే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా ఇక్కడ మన గ్రామం నుంచి స్పోర్ట్స్ పెట్టడం జరిగింది. మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, నాటికలు వేయడం, నెక్స్ట్ కల్చరల్ యాక్టివిటీస్ లో కూడా మన గ్రామం మండల స్థాయిలో ఉంది, డిస్ట్రిక్ట్ స్థాయిలో కూడా చాలా పథకాలు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం జరిగింది. మన గ్రామంలో కళాకారులకు మరియు క్రీడాకారులకు ప్రతి ఒక్కరికి పుట్టినిల్లు అలాంటి అంతరించిపోతున్న ఈ స్పోర్ట్స్ ని తమ్ముడు కొద్దిగా మన గ్రామ స్థాయిలో ఇది కంపల్సరీలకు పెట్టి ఈ అంతరించిపోతున్న కళల్ని, అంతరించిపోతున్న ఈ స్పోర్ట్స్ ని కొంచెం వాళ్ళకు ప్రోత్సాహం కలిగించాలనే ఉద్దేశంతో మరి శ్రమ ఓర్చి 2 రోజులు తన అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇంతమందిని ఇక్కడ గ్యాదరింగ్ చేసి, ఇంతమంది స్పాన్సర్షిప్లను కూడా వాళ్ళతో మాట్లాడి స్పాన్సర్షిప్లను కూడా తయారు చేసి, టీడీలు తయారు చేసి, కోర్టు తయారు చేసి, వీళ్ళందరికీ కూడా చాలా టైం తీసుకొని చాలా కష్టపడి చాలా దిగ్విజయంగా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. Thank you తమ్ముడు, thank you, thank you. ప్రతి ఒక్కరికి వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.